హాయ్ అండి మీ అందరికీ. ఈరోజు అయితే మా first anniversary అండి, మా వెడ్డింగ్ first anniversary. నేనేమో నిన్న మా ఇంటికాడ ఉన్నాను కదా, ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచి బయలుదేరాను మా అత్తగారి ఇంటికంటే బుజ్జి దగ్గరికి. ఈరోజు వెళ్ళడానికి కారణం ఏంటంటే ఈరోజు మా first anniversary కాబట్టి చిన్న సెలబ్రేషన్ చేయబోతున్నాం. చిన్న సెలబ్రేషన్ అంటే అంతగా హడావుడిగా అయితే అంతగా హంగామాగా అయితే ఏముండదు. జస్ట్ ఒక చిన్న కేక్ తీసుకొచ్చి ఒక కటింగ్ లాగా, అంటే first anniversary చేసుకుంటున్నాం కదా, దానికి గుర్తుగా ఉండాలని చెప్పి ఒక కేక్ తెచ్చి ఒక కట్ చేసి తర్వాత ఫర్దర్ ఫర్దర్గా ఉంటాయి. అయితే మా స్టోరీ అంతా, మా జర్నీ ఒక three sixty five days one year ఎలా గడిచిందో ఎట్లా ఉందో అని డీటెయిలింగ్గా మాట్లాడుకుందాం. తర్వాత ఒకటి ఒకటి చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ఒక కేక్ తీసేసుకొని బేకరీలో ఉన్నాను నేనైతే. ఇది ఏల్చూరులో ఉన్న అయ్యంగారి బేకరీ అండి. ఇక్కడికి వచ్చేసాను. ఇప్పుడు ఒక వన్ కేజీ కేక్ తీసుకొని, అలాగే ఒక బ్లాస్టర్, ఒక స్ప్రే, ఇంకొకటి క్యాండిల్స్ కానీ అలా తీసుకుని అన్నీ తీసుకుని వెళ్ళిపోదాం. వెళ్ళిపోయిన తర్వాత బుజ్జి అయితే వెయిట్ చేస్తా ఉంది, పొద్దున్న కాల్ చేస్తుంది రా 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 అని. ఓకే అండి, ఇంకా ఈరోజు నిన్నైతే నిన్నంతా ఇంటికాడే ఉన్నాను. పొలం పనులు అన్ని పనులు సరిదిద్దుకొని మళ్ళీ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవ్వాలి ఎప్పుడంటే చెప్తా ఉంటాను. ఇంకో అదిగో కనబడుతుంది కదా లోన వైట్ కేక్ తీసుకుంటున్నాం, బయటకు వచ్చింది ఇప్పుడు. కేక్ అయితే తీసుకున్నామండి. ఇదిగోండి first anniversary symbol ఒకటి ఉంది ఇక్కడ. ఇక్కడైతే పేరు రప్పిస్తాను. ఫస్ట్ నా పేరు Bujji, B U
ఇంకా పేరు spelling B U
J
J A
J Bujji J J I.
J J
Okay అన్న, జెల్ తోటి జెల్తో సింబల్ వేస్తావా?
ಜೆಲ್ಲಿತೇನ್ರಿ? ಜೆಲ್ ಇಲ್ಲ, ಜೆಲ್ ಜೆಲ್ ಸ್ವಲ್ಪ ಇದ್ರಂಗ ಅವತ್ತು ಹೃದಯ ಬಿಟ್ಕೊಟ್ಟ ನಂಗೆ
అదిగోండి Subbu Bujji first anniversary cake అయితే వన్ కేజీ.
ಕರೆಯದ ಇಲ್ಲ ಯಾವ್ದು online.
నైస్, పర్ఫెక్ట్గా ఉంది ఇప్పుడైతే. ఈ కూల్ కేక్ ఏం తీసుకుందాం అంటే ఇవి హెవీ కాస్ట్, ఎందుకు ఒక గంట దానికి. అయినా కానీ కేక్ తిన్ను పెట్టను, ఏదో అక్కడ ఉన్న పిల్లలందరికీ పంచడమే, పిల్లలందరికీ పిలిపించి జెల్ తోటి దానికి సిమ్మలు వేయించబోతున్నారు. ప్యాక్ అయిపోయింది. మీకు అదేవిధంగా వన్ బ్లాస్టర్, వన్ స్ప్రేయర్, ఇంకో క్యాండిల్స్ తీసుకున్నాం, ఒక కేక్ తీసేసుకున్నాం. ఇంకన్నీ తీసేసుకొని నిదానంగా క్షేమంగా మా అత్తారింటికి చేరుకోవాలి. అది ఇప్పుడు నా టాస్క్.
ఇంక ఇలా మా anniversary అనమాట. ఇంకా అదిగోండి గూట్లో కానొస్తున్నా కేకు, అది తెచ్చేది బావ. కానీ ఎలా మా అన్నయ్యలు వచ్చారండి. సాయంత్రం వచ్చేవాళ్ళే మా anniversary అని చెప్పి పొద్దున్నే బస్సుకొస్తే ఇంకా బావ వెళ్ళి కొమ్మలు పడిపోయి ఎక్సుకొచ్చాడు అనమాట. అలానే వాళ్ళు వస్తున్నారని చెప్పి టిఫిన్ డబ్బులు దండగా అని చెప్పేసి అయితే ఇంక మమ్మీ ఇంట్లో టిఫిన్ పోసింది. కంట్రోల్ బియ్యం మినపప్పు వరకు కుళ్ళిపోతాయి అని చెప్పి పోసింది అనమాట. ఇప్పుడు రాగానే వాళ్ళకి బాగా ఆకలి అయింది అనమాట.
పాట బియ్యం పుచ్చిపోతుంది అని చెప్పి పని నుంచి వచ్చింది.
బాగా ఆకలి అవుతుంది అనమాట. రాగానే దోశలు పోసుకుంటున్నారు. ఇంకా మా వదిన పోస్తా ఉంది, ఎలా పోతుంది అనేది చూపిస్తాను, చూసేయండి.
పిండి కాజేయాలని చెప్పి పోతుంది.
అదిగోండి.
మరి ఏదో గట్ట ఉండాలి వంక.
హాయ్ చెప్పన్న ఇట్రా, నీ మనసులో ఉన్నాయని గక్కాడు పోయి
నా మనసులో ఏముంది?
చెప్పు.
కేక్ గొయ్యిలో వచ్చి
అత్తమ్మ అందరూ ఉంటారు కదా.
సరేనండి, మా అన్న అయితే కేక్ కట్ చేయలేదని బో ఫీల్ అవుతుంది, అడుగుతా ఉన్నాడు.
కేక్ శ్యామల భారతి సాయంత్రం
బావ అయితే
ఏమడా పాడవాడ
కావాలంటే సాయంత్రం తెద్దాం ఒకటి,
అన్నయ్య కాత్రం ఆకలి.
సాయంత్రం ఒకటి తెద్దాం. కేక్ కొద్దాం ఇటు రా ఒకసారి.
ఉండన్న, ఇది గీకు ఇది గీకు మళ్ళీ మాడిద్ది. ఇంక ఇప్పుడు దోశ అయితే పోసేస్తా.
ఏ ఎందుకులే ఇప్పుడు తిన తినకూడదు. నువ్వు తిన్నంటే చెప్పు, మేము చేసుకుంటాం.
ఎగ్గు
అంతేగాని తింటాను మేము చేయం కూడా చేయం.
నేను తిననులే.
మా చెల్లెంది ఏంటి
దోశ చూడండి అట్ట పోయాలి పిండి తీసుకొని.
అయిపోయింది పుట్టినరోజు. ఇంకా ఎంత కేజీయా?
దోశ అలా పోయాలన్నమాట. ఎంజాయ్ చేసాం మిమ్మల్ని ఇంటికాడ బాగా.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పది. అంటే పదో పుట్టినరోజు అసలు ఇది. బుజ్జానికి పదో పుట్టినరోజా?
మ్యాజిక్ క్యాండిల్ తెచ్చా.
పుట్టి పదహారు సంవత్సరాలు అవుతుంది.
ఒకటే ముట్టించేది.
పదహారు కాదు నాకు ఇరవై వచ్చినాయి.
ఏయ్ నీకు నాకు సంవత్సరం
ఆధార్ కార్డు ఆధార్ ఆధార్ కార్డు చూపిమంటావా?
అది కాదు.
సరేనండి, ఇంక మన దోశ అయితే బాగా బ్రౌన్ కలర్లో వచ్చిందనమాట. తీసే టైంకి కొద్దిగా దునిగిపోతుంది. అదిగోండి మొత్తానికి అయితే వదిన దోశ బాగా వచ్చింది.
ఇంట్లో పోయి చేద్దాం, ఫ్యాక్టరీ చేద్దాం.
తేడా ఏడికి వెళ్తున్నాను అదే విజయ్ బోధలు వస్తున్నాయి విజయ్.
అదిగోండి బాగానే వచ్చింది. ఫ్లాష్ ఆన్ చేసి బావ అయితే ఇంకేం అర్థం కాక అంతే కూర్చున్నాడు అనమాట.
ఏం ఏడ్చావు?
అదిగోండి. ఏదన్నా కేకా
కేక్ కొయ్యాలి నేను బాగున్నావు.
కోస్తా ఉండు, బాగా ఆకలి అవుతున్నట్టు పాపం రాగలేదు దోశలు పోస్తున్నారు. పొద్దున ఎన్నింటికి తిన్నారు?
మేము అత్త అత్త తినొచ్చాం, నాన్నకి పోతున్నా. సరే ఒకటేసారి మీ అన్నయ్య కూడా తింటాడు అని చెప్పి పోతున్నా.
ఇందాక పోసే చూపించలేదు కదా. దోశ మా కేక్ కట్ చేసేటప్పుడు అయితే తర్వాత చూపిస్తామండి. అదిగోండి మా కేకు పైన చూస్తే అట్లా నుంచి తీస్తే మామూలుగా ఉండదు కేకు, తర్వాత తీసి చూపిస్తాను.
బాగుంది, వైట్ అండ్ పింక్ కలర్.
నాకు వైట్ అండ్ పింక్ అంటే
చూసుకుని చూసుకున్నా అవే మీ చిన్నమ్మ సున్ని
బాగున్నావు అడుగు.
అనిషా సరేనండి, ఇలా అయితే ఇలా వచ్చారనమాట.
ఆ.
దోశలు పోసి పోసి మొదలు చెమటలు కూడా పోసి ఇంకా వాళ్ళ నాన్న వదిలిపెట్టాడు అనమాట వీళ్ళిద్దరిని. మా అన్న ఏం ఏం దోశ తెగ తిరుగుతున్నాడు, పల్లెలో దోశలు తింటున్నాడు, ఏం అర్థం కావట్లేదు.
ఏంది నాలుగు దోశలు సౌండ్లు పుట్టినాయా?
ఇప్పుడైతే ఇంకా మా యానివర్సరీ మొదలైంది కదండి. ఇంక టిఫిన్ అవి చేసిన తర్వాత మా యానివర్సరీ కావాల్సిన ఎగ్ బిర్యానీ చేస్తున్నాడు బావ, చేసుకొని ఇంకా వీళ్ళందరూ తింటారనమాట.
ఎంజాయ్.
నేను వైట్ రైస్తోనే తింటాను, గుడ్లు వేడి కదా, అందుకని చెప్పేసి అయితే కాసేపట్లో
బియ్యం అయిపోతే అని చెప్పి వైట్ రైస్ పెట్టుకుంటుంది. మళ్ళీ బియ్యం తొందరగా కాసేయాలని చెప్పి రిమ్లో కూడా అడుగు పట్టి
కాసే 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 కాసేపట్లో అయితే ఇంక మొదలు పెడతాము. ఇంక ఈ వీడియో అయితే ఇప్పుడు దాకా చూసారు కదండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక నెక్స్ట్ అయితే మా యానివర్సరీ వీడియో వచ్చింది, చూసేయండి.
ఈగలు పోతే.
Bye bye.